Hello friends, welcome back to my channel OraangeWorld. ఈరోజు మీకు ఐటీఎల్జీలో కొన్ని అప్డేట్స్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నా. మనం డైరెక్ట్గా ఎక్స్పేజ్లోకి వెళ్ళిపోదాం.
The next feature of the InterLink app, a key part of the I T L G verification framework. The tighter relationships you build within your security group, the more you verify, the more members become verified, and the more verified I T L G you hold. That's just the mechanism of human node అని వీళ్ళు చెప్తున్నారండి. ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడ ఇంకో పోస్ట్ ఉందండి. ఇక్కడ ఇక్కడ to enhance the quality of human network, the security group will support the quality of process of verified I T L G for users. The goal is to build trusted circles that raise accountability, reduce churn and turn consistency. అంటే ఏమంటున్నాడంటే మెంబర్స్ని యాక్టివ్గా ఉంచడం ఒకటి, ఇన్యాక్టివ్గా ఉండే వాళ్ళని తొలగించడం రెండు, కొంతమంది అలా జాయిన్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, అలాంటి వాళ్ళని తీసేయడం, కన్సిస్టెంట్గా మెంబర్స్ని యాక్టివ్గా ఉంచడం, ఇలాంటి వాటి కోసం అని సెక్యూరిటీ గ్రూప్స్ని పెడుతున్నాం అని చెప్తున్నారు. Security group, the more you your team is active, the safer the system becomes and the more you earn. Team అంతా యాక్టివ్గా ఉంటే మీరు ఎక్కువ సంపాదించగలుగుతారు, ఇంటర్లింక్ సిస్టమ్ అనేది సేఫ్గా ఉంటుంది అని చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ మీరు కింద చూడొచ్చు, ఐటీఎల్జీ పర్ డే మనం ఎంత సంపాదిస్తాం. ఇన్ని రోజులు మీరు మైనింగ్ చేశారు, ఎలా మైనింగ్ చేశారు? మీ బేస్ రివార్డ్ ఇంటూ మీ హ్యూమన్ హ్యాష్ పవర్ మల్టిప్లై చేస్తే ఒక సెషన్లో ఎంత వస్తూ ఉంది. బేస్ రివార్డ్ థర్టీ ఉండి మీకు ఒక హ్యూమన్ హ్యాష్ పవర్ టెన్ ఉందనుకుందాం. థర్టీ ఇంటూ టెన్ ఎంత? Three hundred per session. Six సెషన్స్లో ఎంత వస్తుంది అంటే eighteen hundred tokens per day సంపాదించేవాడు. కానీ ఈ కొత్త సెక్యూరిటీ గ్రూప్స్ని క్రియేట్ చేసిన తర్వాత మనం సంపాదించేది అలా ఉండదు. అంటే ఇక్కడ హ్యూమన్ హ్యాష్ పవర్ అనేది లేదు. ఇక్కడ చూడొచ్చు మీరు కొత్త formula, I T L G per day equal to base reward into active rate into mine rate. మీకు అర్థమయ్యేట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి దీన్ని. ఇందాక అనుకున్నట్టుగా బేస్ రివార్డ్ థర్టీ అనుకోండి. ఇక్కడ యాక్టివ్ రేట్ అంటే ఏంటంటే మీరు చిన్న చిన్న గ్రూపులుగా, అంటే యూజర్స్ అందరినీ చిన్న చిన్న గ్రూపులుగా విడిపోమని చెప్తున్నాడు. మీరు ఎవరెవరు ఉంటారు గ్రూప్లో అనేది అది మీ ఇష్టం, మీ ఫ్రెండ్స్తోనా, మీ రిలేటివ్స్తోనా, లేకపోతే కమ్యూనిటీ వాళ్ళతోనా. మీరు ఏం చేయాలంటే ఒక ఐదుగురిలో, అంటే ఐదుగురు కలిసి ఒక గ్రూప్గా క్రియేట్ అయి ఉండాలి. క్రియేట్ అయిన తర్వాత అందులో ఆ ఐదుగురిలో ఎంతమంది యాక్టివ్గా ఉన్నారు ఆ రోజు అనేది చూస్తారు వాళ్ళు. ఆ గ్రూప్లో ఐదుగురులో ఇద్దరు యాక్టివ్ లేరు, ముగ్గురు ఉన్నారు అంటే అప్పుడు త్రీ బై ఫైవ్. మీరు ఈ రోజు ఎన్ని సెషన్స్లో మీరు మైనింగ్ చేశారు? సిక్స్ సెషన్స్గా పర్ డేకి ఫైవ్ సెషన్స్ మీరు కలెక్ట్ చేసుకుంటారు అనుకుందాం, అంటే ఫైవ్ బై సిక్స్ అక్కడ. ఇప్పుడు ఈ మూడింటిని మల్టిప్లై చేయండి, base reward into three by five into five by six చేస్తే ఆ రోజు మొత్తానికి ఫిఫ్టీన్ టోకెన్స్ మాత్రమే మీరు కలెక్ట్ చేసుకోండి. కానీ యాక్చువల్గా మీ బేస్ రివార్డ్ థర్టీ, ఇందాక మీ హ్యూమన్ హ్యాష్ పవర్ ఎంత ఉంది? టెన్ ఉంది. టెన్ ఇంటూ థర్టీ అంటే త్రీ హండ్రెడ్ టోకెన్స్ మీరు పర్ సెషన్ కలెక్ట్ చేస్తున్నారు. మీరు ఫైవ్ సెషన్స్ కనుక కలెక్ట్ చేస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ టోకెన్స్ మీకు రావాలి. మరి ఇప్పుడు మీరు చెప్పండి, ఇది కష్టకాలమా కాదా? ఇది ఒక రోజు మొత్తానికి ఆయన చెప్తున్నాడు. మీరు కావాలంటే మళ్ళీ చూడొచ్చు, ఇక్కడ ఐటీఎల్జీ పర్ డే ఒక రోజుకి అని చెప్తున్నాడు క్లియర్గా. ఆలోచించండి మీరు. మరి ఆల్రెడీ మనకి టోకెన్ బర్నింగ్ అనేది స్టార్ట్ చేశారు. టోకెన్ బర్నింగ్లో టూ డేస్ కనుక మీరు ఇన్యాక్టివ్గా ఉంటే ఒక సైకిల్, ఫోర్ డేస్ ఉంటే టూ సైకిల్స్. కానీ అక్కడ ఏమైంది మీకు మళ్ళీ పర్ డే మీరు ఎంత కలెక్ట్ చేస్తున్నారు యాక్చువల్గా పాత సిస్టంలో ఫైవ్ సైకిల్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్. మీరు టూ డేస్ కనుక యాక్టివ్గా లేకపోతే ఏమవుద్ది, త్రీ హండ్రెడ్ ఇంటూ వన్ అంటే త్రీ హండ్రెడ్ టోకెన్స్ బర్న్ చేసేవాడు. అంటే మీరు మీ దగ్గర ఎన్ని మిగులుతున్నాయి అప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్లో ట్వెల్వ్ హండ్రెడ్ టోకెన్స్ మీ దగ్గర ఉంటున్నాయి. నెక్స్ట్ ఇంకొక ఫోర్ డేస్ కనుక మీరు ఇన్యాక్టివ్గా ఉంటే ఏమవుద్ది, three hundred into two six hundred tokens burn అయిపోతాయి. అంటే fifteen hundred minus six hundred nine hundred అయినా మీ దగ్గర నైన్ హండ్రెడ్ వస్తున్నాయి ఆ రోజుకి. ఇందాక ట్వెల్వ్ హండ్రెడ్ టోకెన్స్ వచ్చాయి, ఇప్పుడు నైన్ హండ్రెడ్ టోకెన్స్ వచ్చాయి. మీకు ఎంత బర్నింగ్ చేసినా కానీ మీకు నెంబర్ ఆఫ్ టోకెన్స్ ఎక్కువనే మీరు సంపాదించగలుగుతున్నారు. అంటే ఒక పక్కన బర్న్ అయ్యే బర్న్ అయిపోతూ ఉండగా మళ్ళీ మీరు ఇంత కష్టపడి ఇన్ని ఇంతమంది రిఫరల్స్ చేస్తే కూడా మీరు టోకెన్స్ సంపాదించడం కేవలం సెక్యూరిటీ గ్రూప్ ఐదుగురితోనే.
కష్టం.
అయితే అక్కడ ఇంకొకటి చెప్తున్నాడు ఏంటి అంటే మీరు నెంబర్ ఆఫ్ గ్రూప్స్లో ఉండొచ్చు అని చెప్తున్నాడు. అట్లా అని చెప్పేసి ఒక సెక్యూరిటీ గ్రూప్లో ఉన్నారు మీరు, మీరు పదిహేను సంపాదిస్తున్నారు. ఇంకో సెక్యూరిటీ గ్రూప్లో ఉంటే నేను రెండు పదిహేను ముప్పై సంపాదించచ్చుగా అంటే ఆయన అక్కడ ఏం చెప్తున్నాడు చూడండి. మీరు ఇక్కడ ఈ ఈ ఈ పోస్ట్లో చూడొచ్చండి. మీరు ఇక్కడ how does it work అని ఇక్కడ ఇచ్చారు చూడండి. మీరు everyday you select just one group to mine, others will be disable for the day. అంటే ఈ గ్రూప్లో అంత యాక్టివ్గా లేరు, మీరు పది గ్రూపులు ఆల్రెడీ ఉన్నారు, బట్ ఏ గ్రూప్లో యాక్టివ్గా ఉండాలి ఆ రోజుకనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. ఒక గ్రూప్లో మాత్రమే మీరు సంపాదించగలుగుతారు.
ఇంకొక రకంగా ఆలోచిద్దాం. ఇక్కడ మీరు గమనించినట్టయితే సెక్యూరిటీ గ్రూప్ ఐడి ఒకటి ఇచ్చే అక్కడ చూడండి. మనం ఫైవ్ మెంబర్స్ ఒక గ్రూప్ లో ఉంటే వాళ్ళందరూ కలిపి ఒక కొత్త ఐడి ఇస్తున్నాడు. మనందరికి InterLink ఐడీలు ఉన్నాయి. ఇక్కడ బేస్ రివార్డ్ వన్ ఎయిటీ ఇచ్చాడు. మరి అది వాళ్ళు ఏ క్రైటీరియాలో క్యాలిక్యులేట్ చేశారో తెలియదు. బేస్ రేట్ జనరల్ గా ట్వంటీ లెక్క వేసుకుంటే ఐదుగురికి వంద ఉంటది. బట్ ఈయన వన్ ఎయిటీ ఇచ్చాడు. సో అది రిఫరెన్స్ బట్ట ఎలా ఇస్తున్నాడు ఏంటో చూద్దాం. ఫర్దర్ అప్డేట్ ఇంకా రాలేదు. సో మనం ఈ బేస్ లో తీసుకున్నా కానీ I T L G per day equal to base reward into active rate into mine mine rate. Base rate వచ్చేసి ఆయన వన్ ఎయిటీ ఇచ్చాడు ఎగ్జాంపుల్, ఇంటూ యాక్టివ్ మైనర్ వచ్చి three by five into mine rate and five by six లెక్కేస్తే ఎంత వస్తుంది, నైన్టీ కాయిన్స్. కానీ ఇంతకు ముందు మీకు ఎంత వచ్చింది, థర్టీ ఇంటూ మీ hash power ten, three hundred per cycle into five cycles అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ టోకెన్స్ మీరు ఒక రోజు మొత్తంలో కలెక్ట్ చేస్తే ఇక్కడ ఒకవేళ ఏమైనా బేస్ రేట్ ఇలా ఇచ్చినా కానీ మీకు నైన్టీ టోకెన్స్ వస్తాయి. అంటే అప్రాక్సిమేట్ గా హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్. మీరు కలెక్ట్ చేసినటువంటి ఫిఫ్టీన్ హండ్రెడ్ టోకెన్స్ కి టూ హండ్రెడ్ టోకెన్స్ కి ఏం సంబంధం చూద్దాం. వాళ్ళ అప్డేట్ ఇచ్చే వరకు వెయిట్ చేద్దాం.
ఈ ఏదైతే సెక్యూరిటీ గ్రూప్లో సంపాదిస్తున్నామో వాటిని ఆయన వెరిఫైడ్ ఐటీఎల్జీ అని చెప్తారు. తర్వాత ఇక్కడ ఇంకొక పోస్ట్ మాట్లాడుకుందామండి. ఫైనల్గా ఇక్కడ ఏం చెప్తున్నాడంటే next step for verified I T L G, what is the next step for I T L adoption. Verified ఐటీఎల్జీకి next step ఏంటి, మనం వెరిఫై చేసాం, చేస్తే ఏంటి దాని తర్వాత ఏం జరుగుద్ది అంటే వెరిఫైడ్ ఐటీఎల్జీ ఇది I T L G will be verified through the strict criteria, security groups strict criteria. Verify అయిపోయింది, మన దగ్గర ఉన్న ఐటీఎల్జీ అంతా వెరిఫైడ్. అది distributed I T L for have immediate liquidity.
ఇమీడియట్ లిక్విడిటీ అంటే మీరు ఎక్స్చేంజ్లో అమ్ముకుంటారా ఏం చేస్తారో అది మీ ఇష్టం. Otherwise staking their verified I T L G to unlock higher yields of I T L. Stake చేసుకుంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తాడు సర్టన్ పీరియడ్ బట్టి. సో ఆ రోజు మీకు ఐటీఎల్ టోకెన్స్ ఎక్కువ వస్తాయి అని చెప్తున్నాడు. ఇది మరొక బిట్ కాయిన్ అని మనం కనుక అనిపిస్తే స్టేక్ చేసుకోవడం మంచిది. అదండి లేటెస్ట్ అప్డేట్ మీకు చెప్పాలనుకుంది ఈరోజు నేను. ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఇంతే. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you very much for watching my video.